నమస్తే, నేను మిత్ర, మీరు చూస్తున్నారు A9MAA News.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో బీసీల రథయాత్ర కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని బీసీ విద్యార్థి యువజన సంఘం జాతీయ కార్యదర్శి కె రామకృష్ణ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇచ్చాపురం నుంచి తిరుపతి వరకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న బీసీల రథయాత్ర కార్యక్రమం ఈ నెల పద్దెనిమిదవ తేదీన నంద్యాల జిల్లా ఆత్మకూరు మరియు నందికొట్కూరులో మొదటి రోజు కార్యక్రమం ఉంటుందని, రెండవ రోజు పంతొమ్మిది తారీఖు నగరంలోని అంబేద్కర్ భవన్ నుంచి బిర్లా గేట్ వరకు బైక్ ర్యాలీ ఉంటుందని, అనంతరం బీసీ భవన్లో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయనున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఉన్న బీసీలు పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయాలని కోరారు. డెబ్బై ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో బీసీలకు చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్ ఇవ్వడంలో అన్ని రాజకీయ పార్టీలు విఫలం చెందాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రాబోయే ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు రాష్ట్రంలో తొంభై అసెంబ్లీ స్థానాలు, పన్నెండు పార్లమెంటు స్థానాలు కేటాయించాలని అన్ని రాజకీయ పార్టీలను వారు కోరారు. లేని పక్షంలో వచ్చే ఎన్నికల్లో బీసీలు అన్ని రాజకీయ పార్టీలకు తగిన బుద్ధి చెప్తారని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సిపి వెంకటేశ్వర్లు, రజక వెల్ఫేర్ కమిటీ మెంబర్లు బలరాం, శివరాం తదితరులు పాల్గొన్నారు.
బీసీలకు చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని, అదేవిధంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇచ్చాపురం నుంచి తిరుపతి వరకు మరి బీసీలకు చట్టసభ బీసీలకు అన్ని రాజకీయ పార్టీలు తొంభై అసెంబ్లీ స్థానాలు, అదేవిధంగా పన్నెండు పార్లమెంటు స్థానాలు కేటాయించాలని చెప్పి ప్రధానమైన డిమాండ్తో ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి రథయాత్ర కర్నూలు ఉమ్మడి జిల్లాలో ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది తారీఖులో పెద్ద ఎత్తున ఉంటుంది. ఈ కార్యక్రమానికి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి బీసీ సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై ఈ రథయాత్రను జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు అన్ని రాజకీయ పార్టీలు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. స్వతంత్ర భారతదేశంలో చట్టసభల్లో చాలా బీసీ కులాలకు ఇంతవరకు కూడా ప్రాధాన్యత లేదు. మరి అటువంటి కులాలకు కూడా ఈ రోజు రాజకీయ పార్టీలు తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, జనసేన, అన్ని పార్టీలు కూడా మరి బీసీలకు యాభై శాతం యాభై శాతం అసెంబ్లీ, పార్లమెంట్ స్థానాలు కేటాయించాలని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మా బీసీలకు మీరు సరిగ్గా న్యాయం చేయకుంటే, అదేవిధంగా పార్లమెంట్, అసెంబ్లీ స్థానాలు కేటాయించకుంటే ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది తారీఖులో జరిగే ఈ రథయాత్ర కార్యక్రమం ఆత్మకూరు నుంచి ప్రారంభమై మరి నందికొట్కూరు, అదేవిధంగా పంతొమ్మిదో తారీఖు కర్నూలు నగరంలోని అంబేద్కర్ భవన్ భవన్ నుంచి మహాత్మా జ్యోతిరావు పూలే సర్కిల్, బిర్లా గేట్ నుంచి, అదేవిధంగా బీసీ భవన్ లో ఈ సమావేశ ఈ భారీ బహిరంగ సభ ఉంటుంది. ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై ఈ సమావేశం జయప్రదం చేయాలని కోరుకుంటున్నారు. రామకృష్ణ, బీసీ విద్యార్థి యువజన సంఘం జాతీయ కార్యదర్శి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.